Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాము pochampally అండి. pochampally లో వీళ్ళ షాప్ వచ్చేసి Dharani silk and cottons అండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. వీళ్ళ అడ్రస్ వచ్చేసరికి మార్కండేయ టెంపుల్ కి ఆపోజిట్ లైన్ లోనే ఉంటుందండి. ఆపోజిట్ మార్కండేయ టెంపుల్ దగ్గరికి వచ్చి కాల్ చేసినా కూడా వీళ్ళైతే రెస్పాన్స్ చేస్తారు. వీళ్ళ దగ్గర అయితే అన్ని రకాల శారీస్, పట్టు శారీస్ అయితే ఉంటాయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు, ఫ్రీ షిప్పింగ్ చేస్తారండి. శారీస్లో మీకు నేను చూపించిన కలెక్షన్లో ఏదైనా మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వీళ్ళకి వాట్సాప్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా డెలివరీ అనేది చేస్తారు. Okay
Semi cut madam, border design
okay border వచ్చేస్తుంది.
సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు ఫైవ్ థౌసండ్కి వస్తుంది లాస్ట్.
ఓకే, ఫైవ్ థౌసండ్కి ఇచ్చేస్తారు.
ఇది సిక్స్ థౌసండ్ పడుతుంది. Semi with blouse, light weight.
Okay
ఇవి Rajkot ikat, double ikat.
Okay, double ikat వచ్చేసి.
ఇవన్నీ double ikat. Double ikat starting seven thousand నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటాయి.
ఓకే,
డిజైన్ని బట్టి కాస్ట్. ఇక్కత్లో కంచి బార్డర్ ఉంటుంది. ఇంకా కంచి బార్డర్ ఇక్కత్ కంచి బార్డర్ కంచి కంచి ikat
ఇక్కత్లోనే కంచి బార్డర్ వచ్చింది. ఓకే okay, పెళ్ళి ఇక్కత్.
ikat bone checks, cream checks, కడ్డీ Double కడ్డీ checks,
ఇక్కత్లోనే bone checks. ఓకే, డబుల్ కడ్డీ వచ్చేసింది. చెక్స్ డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్.
colours different models.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి కదా సార్?
అన్నిట్లలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
Okay, patola. Okay,
Tissue border
tissue border
without zari, zari లేదు,
zari లేకుండా కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. అవును, ఎస్.
న్యూ మోడల్. ఇక్కత్లో సిల్వర్ జరీ, సిల్వర్ జరీ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది.
ఇక్కత్లోనే సిల్వర్ జరీ. Okay okay
ikat blouse పళ్ళు ఇక్కత్ వస్తుంది.
ఓకే, డిఫరెంట్గా ఉంది.
ఇలా వస్తుంది పళ్ళు blouse sari.
Okay, sari total green. వీటి కాస్ట్ ఎంత ఉంది సార్?
ఇది ఫిఫ్టీన్ థౌసండ్ మేడం, మనకు డిస్కౌంట్ పోతుంది, twenty five percent discount.
ఓకే Okay,
ఇది కంచి బార్డర్, కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్.
కడ్డీ బార్డర్స్. ఓకే,
ఇది కడ్డీ బార్డర్ నవరత్న డిజైన్,
నవరత్న. ఓకే,
కడ్డీ బార్డర్ కంప్యూటర్ డిజైన్,
డిఫరెంట్గా ఉంది ఇది కూడా.
Latest model.
Okay, కడ్డీ బార్డర్ కదా అంటున్నా,
Yes madam, కడ్డీ border.
Rich look. Okay okay, ఇది పళ్ళు.
ఇది ట్రిల్లికత్లో కడి బార్డర్, చెక్స్ బార్డర్ వస్తుంది. పటోలా కడ్డీ బార్డర్. ఇవన్నీ కడ్డీ borders, latest model.
Okay.
Ikat cotton saris కూడా ఉంటాయి.
ఓకే.
ఇక్కత్లో cotton, double ikat cotton, cotton saris, double ikat
Cotton sarees. Okay, ఇక్కత్లోనే cotton.
Cotton.
ఇవి ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
ఇందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ మేడం. ఫిఫ్టీన్ Hundred నుంచి త్రీ ఫైవ్ వరకు ఉంటాయి.
Fifteen. ఓకే.
ఇందులో ఇంకా డబల్ ఇక్కత్ అంటే ఇట్లా వస్తుంది. ఇవి double ikat four five four five
Four five. Okay.
వస్తుంది. పట్టు లంగలు, ఇక్కత్ లంగలు, పట్టు లంగలు.
ఇక్కత్లోనే లంగాలు. Okay.
Big size, medium size, zero size ఉంటాయి.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది సార్ ఇవి?
స్టార్టింగ్ ఇది జీ మీడియం లంగ్ వచ్చేసి త్రీ ఫైవ్ పడుతుంది మేడం.
ఓకే, పెద్ద వాళ్ళకైతే
ఈ పెద్ద సైజ్ వచ్చేసి five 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 thousand five hundred starting.
starting five five.
Five.
Okay.
Zero size లంగాలు టూ థౌజండ్ పడుతుంది.
జీరో సైజ్ అయితే two thousand. Okay okay different different pattern అనేది ఉంటుంది.
అన్ని ప్యాటర్న్స్, ఆల్ ఆల్ ఐటమ్స్.
అన్ని ప్యాటర్న్స్ ఉంటాయి. టోటల్గా పోచంపల్లి ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మీరు మ్యానుఫ్యాక్చర్ చేస్తారా సార్ ఎట్లా?
Own production madam, own production.
Own okay.
ఈ బెడ్షీట్స్ కూడా ఉంటాయి మేడం హోల్సేల్.
బెడ్షీట్స్ కూడా
Bedsheets six fifty wholesale rate.
six fifty. Okay, wholesale price.
అంటారు
Double ikat.
Double ikat తెలియదు.
Okay
పళ్ళు blouse design
Nine box అది.
nine boxes
okay, చాలా రిచ్గా ఉంది ఇది కూడా.
పళ్ళు మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా మీకు డిజైన్ వచ్చేస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
Okay.
Double shading.
Double shade
Okay, దీని price seventeen thousand five hundred.
seventy
Single sari కూడా డెలివరీ అయితే చేస్తారు.
చేస్తాం
ఓకే ఓకే
మేడం. ఇదైతే పళ్ళు మేడం, రిచ్ లుక్ ఉంటుంది మొత్తం మీకు.
ఓకే.
బ్లౌజ్ అయితే ఇక్కడ వస్తుంది మీకు, వర్క్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ఇదేం శారీ అంటారు?
Bone checks, Kanchi border లెక్క వస్తుంది బార్డర్, కంచి కడ్డీ.
Bone checks. ఓకే,
ఓకే.
పట్టు.
పట్టు మెటీరియల్స్ మీటర్ వైజ్
ఓకే, ఎంత ఉంటుంది సార్ ఇవి కాస్ట్ మీటర్కి?
ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి.
ఓకే.
త్రీ హండ్రెడ్ ఈ కింది లైన్ మొత్తం.
ఓకే, ఇవైతే త్రీ హండ్రెడ్.
అవన్నీ త్రీ హండ్రెడ్ మొత్తం
నాన్న ఒకసారి కదా షాప్లో కంటే.
మేడం.